యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదు నుంచి చదువుతాం. యేసుక్రీస్తు గొల్గొతా కొండ మీద సిలువ వేయబడ్డాడు. ఆ సిలువలో మరణానికి ముందు పలికిన ఎన్నో విచారకరమైన వార్తలు ఉన్నాయి. అందులో ఒకటి ఇప్పుడు మనం వినబోతున్నాం. మహనీయుడు సిలువేయబడినప్పుడు ఇరవై ఐదో వచనంలో, పంతొమ్మిదో అధ్యాయం యోహాను సువార్త ఇరవై ఐదో వచనంలో ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్యనైన మరియయు మగ్దలేనే మరియయు యేసు సిలువనొద్ద నిలిచుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు యోహాను, జెబెదయి కుమారులో ఒకడు, తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచిండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, యోహాను చూసి, ఇదిగో ఆమె నీ తల్లి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. యేసు తన తల్లిని యోహాను తల్లి అని చెప్తున్నాడు. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను మరియను తన ఇంట చేర్చుకొనెను. యేసు ప్రభుకి అన్నలున్నారు, క్షమించండి, తమ్ముళ్ళున్నారు, చెల్లెళ్ళున్నారు. వాళ్ళెవరు కూడా ఈ సిలువ దగ్గర కనిపించలేదు. ఎవరెవరు ఉన్నారో అక్కడ చెప్పబడింది. చూడండి, ఎవరెవరు ఉన్నారో అక్కడ చెప్పబడింది. ఆయన కుమారులు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచిండుట చూచి తన తల్లియు, ఇరవై ఐదులో చివరి మాటలు, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచిండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితోనూ చెప్పెను. తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి యోహాను ఆమెను తన ఇంట చేర్చుకొనెను. మరి మత్తయి సువార్త పదమూడో అధ్యాయం, మత్తయి సువార్త పదమూడో అధ్యాయం యాభై నాలుగు యాభై ఐదు వచనాల్లో కొన్ని మాటలు రాయబడ్డాయి. ఆయన ఫ్యామిలీ ఎవరెవరు ఉన్నారో రాయబడింది.
ఇతడు వడ్లవాని కుమారుడు కాడా?
మత్తయి సువార్త
పదమూడు
పదమూడో అధ్యాయం
యాభై ఐదు యాభై ఆరు.
యాభై ఐదు యాభై ఆరు. వాళ్ళు అనుకుంటున్నారు ఆనాడు యేసుక్రీస్తు ఫ్యామిలీ గురించి మాట్లాడుకుంటున్నారు. ఈయన కార్పెంటర్ కుమారుడు కాదా, ఆయన వడ్డంగ పని చేసే వడ్లవాని కుమారుడు కాడాయన యేసుక్రీస్తు?
ఇతని తల్లి పేరు మరియ కాదా?
ఇతని తల్లి పేరు మరియ కాదా?
యాకోబు, యోసేపు,
చూడండి, తమ్ముళ్ళు, తమ్ముడు యాకోబు, తమ్ముడు యోసేపు, తమ్ముడు సీమోను, తమ్ముడు యూదా.
యోసేపు, సీమోను, యూదా అనువారు.
నాలుగురు తమ్ముళ్ళు. నలుగురు తమ్ముళ్ళు ఎవరు? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనేవారు.
యోసేపు, సీమోను, యూదా అనువారు.
ఇక చెల్లెళ్ళ పేర్లు చెప్పలేదు, కానీ చెల్లెలు ఎంతమందో చెప్పాడు,
ఇతన్ని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కదా,
ఎంతమంది కూడా చెప్పలేదు. ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా?
ఉన్నారు కాదా?
సోదరీమణులు అంటే కుటుంబంలో ఎంత పెద్ద కుటుంబం కదా, పెద్ద కుటుంబం అంటారు దీన్ని. ఎందుకంటే యేసుప్రభుతో కలిపి మరి ఇంచుమించు పది వరకు ఫ్యామిలీ ఉండొచ్చు. ఎందుకంటే తమ్ముళ్ళు నలుగురు, చెల్లెళ్ళు ఒక నలుగురు వేసుకున్నా అక్కడికి ఎనమండుగురు ఎనమండుగురు యేసు యేసుక్రీస్తు తమ్ముండుగురు. ఇంకా ఏం అదనంగా పుట్టారో లేదో మనకు తెలియదు, బైబిల్ చెప్పలేదు. వీళ్ళందరూ కలిసి ఒక పెద్ద కుటుంబం. ఒక పెద్ద కుటుంబంలో యేసు సిలువ ఎక్కేటప్పుడు యేసు సిలువ మీద చచ్చిపోతున్నాడు. చచ్చిపోయే నాటికి యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళు ఈ నలుగురు తమ్ముళ్ళు రాలేదు, తన తర్వాత పుట్టిన చెల్లెళ్ళు రాలేదు, బంధువర్గం ఎవరు రాలేదు. ఈ సందర్భం నేను ఎందుకు చెప్తున్నాను అంటే, క్రైస్తవులలో దేవుని కొరకు శ్రమలు అనుభవిస్తున్న వారి కుటుంబాల దగ్గరకు ఎవ్వరూ రారు. అంటే మీరు బాగున్నారు కనుక ఎవరు రావటం లేదు. ఏదో ఒకసారి వచ్చేసరికి పొంగిపోతావు నువ్వు. సహజంగా భూమి మీద ఇప్పుడు మనం నిజంగా మరణావస్థలో మరణశయ్య మీద ఉన్న ఏ వ్యక్తి అయినా లక్షలు ఖర్చుందని తెలిసి డాక్టర్లు చెప్పినా బంధువర్గంలో ఎవరు అయ్యో పాపం అనేవాళ్ళు కూడా ఉండరు.
ఎందుకంటే యేసు మరణంలోనూ లేరు. అంటే లోకంలో ఉన్నవాళ్ళు శరీర సంబంధులు ఎలాంటి వాళ్ళు దేవుడు చెబుతున్నాడు. ఈ శరీరాన్ని ధరించుకున్న వాళ్ళు ఈ లోకంలో ఎదుటి వాళ్ళ కష్టాలు కానీ, బాధలు కానీ, శ్రమలు కానీ, వేదనలు కానీ ఏదో ఒక్కసారి చుట్టం చూపుకు జరుగుతుందే తప్ప మిగిలిన కాలానికి వాళ్ళు సరిపోరు, రారు, పట్టించుకోరు. మీకు చెప్పాలని చెప్తున్నాను. ఇది ఎందుకు రాలేదండి? రాలేదు అంతేనండి. అవసరాలు అప్పుడు మరి ఆయన స్వస్థతలు చేసేటప్పుడు, ఆయన మరణించిన వారిని లేపేటప్పుడు, ఆయన కుంటి వారికి కాళ్ళు ఇచ్చినప్పుడు, గుడ్డి వారికి కళ్ళు ఇచ్చినప్పుడు అప్పుడు ఆయన చుట్టూ తిరగలేదా? వాళ్ళందరూ తిరిగిన వాళ్ళుగా. ఏదైనా మంచి జరిగితే అందరూ తిరిగిన వాళ్లే. మన వల్ల సమాజానికి ఏమైనా మంచి జరుగుతుంది అనుకోండి, ఇతను పక్కన ఉంటే నన్ను కూడా లెక్క పెట్టేస్తారు మంచోళ్ళల్లో అని మన వెనకాల వాళ్ళు రావటం, ఫోటోలు తీసుకోవడం, నిలబడొకటి, కూర్చొని ఒకటి, పడుకొని ఒకటి, నా భుజం మీద చెయ్యండి అని ఒకడు, నా తల మీద చెయ్యండి అని ఒకడు, శంకలో బుర్రడతానన్నాడు ఒకడు. అందుకండి ఫోటోలు అడిగారంటే నాకు గొప్ప చిరాకండి. ఫోటోలు అడిగారంటే ఎందుకంటే ఒక పెద్దవానితో ఒక గొప్పవానితో నేను ఫోటో దిగాను సుమా అని చెప్పుకోవటానికే తప్ప, ఆయన గొప్ప వాక్యాన్ని చెబుతారండి, అది మన ఆత్మలకు ఎంతో మేలు చేస్తుందని చెప్పుకోవడానికి కాదండి. అందరూ కూడా ఫోటోలు తీయించుకోవడానికి ఇష్టపడతారు. యేసుక్రీస్తు మరి అన్ని అన్ని మేలులు సమాజానికి చేస్తున్న కాలంలో మరి ఆ వాళ్ళెవరూ పట్టించుకోలేదు అంటే ఎప్పుడు పట్టించుకోలేదు? మరణించిన నాటికి ప పట్టించుకోవట్లేదు. యూదులు యేసును చంపేయాలనుకున్నారు. ఆయన బ్రతుకున్నప్పుడు సేవ చేస్తున్న కాలంలో యూదులు యేసుప్రభువును చంపేయాలనుకున్నారు. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ప్రారంభము నుండి జాగ్రత్తగా వినండి. యూదులు యేసుప్రభువును చంపేయాలని తిరుగుతున్నారు. ఆ టైంలో, ఆ కాలంలో యేసు తన ఇంటికి వెళ్ళాడు.
తన ఇంటికి, అంటే అమ్మ, నాన్న, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఉన్న ఇంటికి వెళ్ళాడు. వెళ్ళాడు వెళ్ళగానే చదువు నాయన,
అటు తరువాత యూదులు ఆయనను చంప వెదికినందున
యూదులు యేసుక్రీస్తును చంపాలని వెతుకుతున్నప్పుడు
యేసు యూదయలో సంచరించనొల్లక
యేసుక్రీస్తుకి యూదుల దేశమైన యూదయలో ఉండకూడదు, వీళ్ళు నన్ను చంపడానికి తిరుగుతున్నారు తప్ప బాగుపడ్డానికి, నా మాటలు వినడానికి, దేవుని మరి నిత్య సంకల్పంలోని వీళ్ళ ప్రమాణాలు జ్ఞాపకం చేస్తూ వచ్చినా యూదులు కుట్రదారులుగానే మిగిలిపోయారు. అందువలన ఇక నేను యూదయ దేశంలో ఉండనని వచ్చేస్తాడు.
గలిలయలో సంచరించుచుండెను.
వాళ్ళ మరి తండ్రి కేర్ ఆఫ్ అడ్రస్ అది మరి మరి వాళ్ళ ఊరు అదే కదా, సొంత ఊరు అని ఒకటి ఉంటుంది కదా మనకి. ఆ గలలీకి వచ్చాడు. అక్కడ మరియా, యోసేపు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, కుటుంబాలు అందరూ అక్కడే ఉన్నారు. అక్కడికి వచ్చేటప్పటికి
ఆయన సహోదరులు ఆయనను చూచి,
తమ్ముళ్ళు అతన్ని చూశారు. తమ్ముళ్ళు అతన్ని యేసుప్రభుని చూసి, అన్నయ్య బాగున్నావా, ఎంతకాలానికి వచ్చావు అన్నయ్య మా ఇంటికి, రా అన్నయ్య, కూర్చో అన్నయ్య, ఏం కావాలన్నయ్య అని అడగలేదండి. వాళ్ళు ఏం అడుగుతున్నారో చూసారా?
నీవు చేయుచున్న క్రియలు
బాబు నువ్వు చాలా క్రియలు చేస్తున్నావు కదా, చనిపోయిన వారు లేపడాలు, తర్వాత కుంటి వారికి కాళ్ళు ఇస్తున్నావు, గుడ్డి వారికి కాళ్ళు ఇస్తున్నావు, మగవారికి నోరిస్తున్నావు, మరి ఇవన్నీ చేస్తున్నావు కదా, నువ్వు నువ్వు నీవు చేయుచున్న ఈ క్రియలు
నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచునట్లు
నీ శిష్యులు చూచినట్లు, నీ శిష్యులు, మాకే అవసరం లేదు. చూసారా ఎంత కఠినంగా వాళ్ళు ఉన్నారో అన్నయ్యడలా. ఒకే అన్నయ్య, అది పరిశుద్ధాత్మ దేవుని వలన పుట్టినవాడు, తండ్రి యొక్క సంకల్పం, ఇవన్నీ ఎరిగిన వారే కదండి కుటుంబం. యేసుప్రభు గురించి ఏం తెలీదు? ఏం తెలీదంటే ఒకటి వాళ్ళు కక్ష పెట్టుకొని ఉంటారని నా అనుమానం. ఏంటంటే యేసుక్రీస్తుని చూడడానికి తన ఫ్యామిలీ వస్తారు యేసుప్రభుని చూడడానికి. అప్పుడు ఆయన ఒక మీటింగ్లో, ఒక సమావేశంలో మాట్లాడుతుంటారు. అప్పుడు ఒక ఆయన ఇన్ఫర్మేషన్ తీసుకొస్తాడు, ప్రభువా నీ వాళ్ళు, నీ కుటుంబం, నీ తల్లి సహోదరులు నిన్ను చూడాలని సహోదరిమణులు వచ్చారు, మరి తీసుకురమ్మంటారా అని అడిగితే అప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఈ నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లి, నా సహోదరులు వీరే.
నా తల్లి ఎవరు, నా సహోదరులెవరు అని చెప్పి తన శిష్యుల వైపు చెయ్యి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను
ఎందుకు వీరయ్యారో తెలుసా?
పరలోకమందున నా తండ్రి చిత్తము చొప్పున చేయువారే.
పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము వాళ్ళు చెయ్యలేదు, నా వాళ్ళు చేస్తున్నారు.
శిష్యులు చేస్తున్నారు. పరలోకమందున్న నా తండ్రి చిత్తము చేయువారే నా సహోదరుడవుతాడు, నా సహోదరి నా చెల్లి అవుతుంది, నా తల్లి నన్ను కన్న తల్లి అవుతుంది అని ఆ రోజు కుటుంబాన్ని పట్టించుకోకుండా జనులందరి ముందు మాట్లాడినందుకు రోషం పుట్టుకొచ్చి యేసు ప్రభును వదిలేశారు.
నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అనెను.
ఏమంటే నేను ఒక విషయం మీతో చెప్తాను. నా వాళ్ళందరినీ వదిలేశానండి మీ గురించి, నా తండ్రి గురించి. నాకంటూ చుట్టరికాలు చుట్టరిక సంబంధాలు ఏవి నా దగ్గర జరగవండి. నా రక్తం పంచుకు పుట్టిన వాళ్ళు కూడా భక్తిలో లేకుండా పోయారండి. వాళ్ళు పట్టించుకోనండి. వాళ్ళు రావడానికి ఇష్టపడనండి, ఇంటికి రావడానికి ఇష్టపడను. ఎందుకు వచ్చారు, ఏ పని మీద వచ్చారు, డబ్బులు ఏమైనా కావాలని వచ్చారా? వస్తారు, అలాంటి వాటికి వస్తారు. చుట్టాలు కానివారే ఇలాంటి వారి కొరకు ఆశపడి మన చుట్టూ తిరుగుతుంటారు. అంత పెద్ద ఆయన దగ్గర మేము ఉన్నాము అని చెప్పుకోవడానికి, గొప్పలు చెప్పుకోవటానికి. వాళ్ళు చేసే ద్రోహం మళ్ళా చెప్తాను, ఎంత ఆలోచనలతో వచ్చిన వాళ్ళు వాళ్ళు చివరికి చాలా పెద్ద ద్రోహం చేసి మన నుంచి దూరం అవుతారు. ఇక్కడ యేసు తల్లి కానీ, సోదరులు కానీ, సోదరీమణులు కానీ, ఫలానా ఆమె కొడుకు అయినా అబ్బా. ఒక దగ్గర యేసుప్రభుని అంటారు, నాన్న నిన్ను కనిన గర్భము, నీవు కుడిచిన స్తన్యములు ధన్యములైనవయ్యా. ఏ తల్లి నిన్ను కన్నదో, ఏ తల్లి పాలు తాగావో నువ్వు ఎంత గొప్పవాడివా ప్రభువా.
లూకాసువార్త పదకొండు ఇరవై
లూకాసువార్త పదకొండో అధ్యాయం,
ఇరవై ఏడో వచనం ఇరవై ఏడో వచనం.
లూకాసువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఏడో వచనం.
ఆయన ఈ మాటలు చెప్పుచుండగా
ఆయన ఈ మాటలు చెప్పుచుండగా
ఆ సమూహములలో ఒక స్త్రీ
ఒక స్త్రీ అంటుంది యేసుప్రభుని చూసి,
నిన్ను మోసిన గర్భమును
నిన్ను ఏ తల్లి కన్నదో బాబు, ఏ గర్భాన్ని నుంచి నువ్వు వచ్చావో ఆ తల్లి,
నీవు కుడిచిన స్తనములను
నువ్వు ఏ తల్లి పాలు తాగావో ఆ తల్లి ధన్యము, ఆశీర్వదింపబడిందయ్యా అని కేకలు వేసి చెప్పింది.
ధన్యములైనవని అని కేకలు వేసి చెప్పెను.
పొగడితే కదండి, చాలా పెద్ద పొగడతా.
దేవుని పిల్లలారా, దేవుని కుమారుని దేవుణ్ణి పొగడడానికి ఉన్నావా? నీ గొప్పతనాన్ని ప్రపంచానికి చూపించడానికి చేరావా? చాలామంది గొప్ప గొప్ప వాళ్ళ దగ్గరికి ముందు చేరతారండి. ఎలా చేరతారు? నా అనుభవంలో కూడా కొన్ని చెప్పాలి కదా. నా అనుభవంలో నా దగ్గరికి చేరేవాళ్ళు ఎలా చేరతారు? మంచి మంచి మాట్లాడుకొని కుటుంబంలో ముందు ఆడవాళ్ళను పడతారండి. ముందు ఆడవాళ్ళను పట్టి ఎవరు డాడీకి దగ్గరగా ఉన్నారో, మగవాళ్ళైతే మగవాళ్ళు, ఆడవాళ్ళైతే ఆడవాళ్ళు పట్టి అలాగా లోపలికి వస్తారండి. లోపలికి వచ్చిన వాళ్ళు లోపలికి వచ్చి వెళ్ళిపోవచ్చు, కానీ వాళ్ళు వచ్చింది వాళ్ళ గురించి కాదు, నా గురించి వచ్చారు. ఇప్పుడు నా దగ్గరికి రావాలి. నా దగ్గరికి రావాలంటే ఏం చేయాలి అంటారు. సైగ సైగ చూసారా? స్క్రీన్ చూడకపోతే అర్థం అవుతుంది ఏం చెప్పాను. వాళ్ళు నా దగ్గరికి వచ్చి, నా దగ్గర కాదు, నా వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర నాకు వెనకగా నిలబడి, మళ్ళీ నాకు కనబడకూడదు, నాకు వెనకగా నిలబడి వాళ్ళు చూసి నేను డాడీ కాళ్ళు పట్టొచ్చా? ఏమండి తను మీ కాలు పడుతుందటండి. పట్టినంత వరకు పర్వాలేదు, కాలు పట్టుకొని లాగేస్తే పట్టినంత వరకు పర్వాలేదు. అందరూ కాలు పట్టి లాగేసేవాళ్లే. నా అనుభవం అండి అది, నా అనుభవం అది. భలే చేరుతారు. అలా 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 రిలేషన్షిప్ డెవలప్ చేసుకుంటారు. యేసుప్రభువు సిలువ వేసే టైంకి వదిలేసి వెళ్ళిపోతారు. సిలువ వేసే టైం వచ్చేసరికి యేసుప్రభు దగ్గర ఎవరున్నారో చూడండి. పంతొమ్మిదో అధ్యాయం యోహాను సువార్త ఇరవై ఆరు ఇరవై ఏడు. యేసు తన తల్లియు తన తల్లియు అంటే సిలువ దగ్గరికి కన్న తల్లి కదండి, ఉండలేదు కదండి, అందరిలా నటించలేదు కదండి కొడుకు దగ్గర. కొడుకు ఎంత గొప్పవాడో పరలోకం నుండి దూతొచ్చి మరియతో చెప్పింది. పరలోకం నుండి అతిరథ మహారథ మహారథుల్లో గాబ్రియేలు చాలా పెద్ద పోస్ట్ ఉన్నది దేవుడి దగ్గర. ఆమె వచ్చింది, ఆమె వచ్చి చెప్తుంది, మరియా నీవు ధన్యురాలివమ్మా, స్త్రీలలో ఆశీర్వదింపబడిన దానివమ్మా, స్త్రీలలో నీ వంటి వారు ఎవరూ లేరు తల్లి.
కన్యక గర్భం ధరించడం ప్రపంచానికి విడ్డూరం అమ్మా. ఆ విడ్డూరపు వింత మనిషి నువ్వే తల్లి. దేవుడు నీ గర్భాన్న తన కుమారుని పెట్టబోతున్నాడు. అది విన్నది కదండి మరియా. అమ్మో, నా కొడుకు సామాన్యుడు కాదు. మరి తల్లి ఎందుకు మరి సిలువు దగ్గరికి వచ్చి మిగిలిన పిల్లలు తీసుకురాలేదు? వాళ్ళని చిన్నపిల్లలు ఏంటండి చేయబట్టుకుని ఈడ్చుకురావడానికి? యేసుప్రభు సిలువ వేసే టైం ముప్పై మూడు ఏళ్ళండి. అప్పటికే ఆయనకు చాలామంది చెల్లెళ్ళు తమ్ముళ్ళు పుట్టారండి. మరి వాళ్ళు ఎందుకండి తా వాళ్ళు రాలేదు? వాళ్ళు రారండి. ఎందుకు రారు? యూదులు చంపేయాలని తిరుగుతున్నప్పుడు యేసుప్రభు వాళ్ళ ఇంటికి వచ్చాడు కదండి. వచ్చినప్పుడు ఏమని ఏమన్నారు? అది అది పూర్తి చేసి వద్దామండి ఇక్కడికి. అక్కడ ఏమని ఏమన్నారు వాళ్ళు తమ్ముళ్ళు? అదే యోహాను సువార్త ఏడో అధ్యాయం, యోహాను సువార్త ఏడో అధ్యాయం మూడో వచనం.
మూడవ వచనం. ఆయన సహోదరులు ఆయనను చూచి,
ఆయన సహోదరులు ఆయనను చూచి,
నీవు చేయుచున్న క్రియలు
నీవు గొప్ప గొప్ప క్రియలు చేస్తున్నావు కదా బాబు,
నీ శిష్యులను చూచునట్లు,
నీ శిష్యులున్నారా ఏర్పాటు చేసుకున్నావు పన్నెండు మంది ఆడలో కూడా మేము ఎందుకు పనికిరాని వాళ్ళంగా ఉన్నాం పక్కనే. సరే, సుటిపోటి మాట్లాడతారు, సుటిపోటి మాటలు. నీ తల్లి ఏమన్నాడు?
నీ శిష్యులను చూచినట్లు
నీ శిష్యులు చూచినట్లు, నువ్వు చేసే సూచక్రియలు నీ శిష్యులు చూచినట్లు మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపో, ఎందుకంటే నీ వల్ల మాకు ప్రమాదం, నిన్ను చంపేవాళ్ళు మమ్మల్ని చంపేస్తారు వచ్చి.
ఈ స్థలము విడిచి
అదండి అక్కడ టెక్నిక్. నీవు
ఈ స్థలము విడిచి
మా ఇల్లు, ఈ స్థలం అంటే నువ్వు మా ఇంటికి వచ్చావు, నీ స్థలం విడిచి నువ్వు వెళ్ళిపో, యూదయ దేశానికి వెళ్ళిపో.
యూదయకు వెళ్ళుము.
కనుక సిలువ వేసేటప్పటికి ఎవరు వచ్చారు? ఆయన తల్లి ఒక్కతే వచ్చిందండి. జెబెదయి కుమారుల తల్లి యోహాను వచ్చి తల్లి ఆమె వచ్చిందండి, యోహాను యాకోబుల తల్లి. కానీ యేసు ఏమన్నాడు? ఎవరిని చూసి ఏమన్నాడో చూడండి.
యేసు తన తల్లియు
యేసు మరియమ్మని చూశాడు సిలువలో నుంచి.
తాను ప్రేమించిన శిష్యుడును
తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూసి, అమ్మా ఇదిగో ఈ యోహానే నీ కొడుకమ్మా, ఎందుకంటే తమ్ముళ్ళు రాలేదు కదమ్మా, నువ్వు నా దగ్గరికి వస్తానని చెప్పొచ్చావు కదమ్మా, ఎలా చేస్తాడో చావని అని అన్నారు కదమ్మా వాళ్ళు.
దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని.
వాళ్ళు అంటారమ్మా, వాళ్ళకి నేను అవసరం లేదు, నేను చెప్పిన వాక్యం వాళ్ళు నమ్మరు, నా తండ్రిని వాళ్ళు స్వీకరించరు. క్రీస్తు కుటుంబమే గొప్ప కుటుంబమే, నేను కాదంటం లేదు. కానీ ఈరోజు నేను చనిపోయినా నా మరణ దినాన్ని కూడా చూడడానికి వాళ్ళు రాలేదంటే వాళ్ళు ఏమి తమ్ముళ్ళు, ఏమి చెల్లెళ్ళు. సరేనమ్మా.
ఇదిగో యోహాను, ఇతని దగ్గరికి వెళ్ళిపోయి వేళ నుంచి నేను వాళ్ళెవరు చూడరు, నా దగ్గరికి వచ్చావు కదా, నువ్వు వెళ్ళావు కదా కొడుకుని చూడడానికి పో, నా మా ఇంట్లో ఉండొద్దు, నువ్వు వెళ్ళిపో అంటారు. కనుక ఏమన్నాడు? ఎవరింటికి వెళ్ళమన్నాడు?
అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని
ఇదిగో యోహాను నీ కుమారుడు తన తల్లితో చెప్పాను.
అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
శిష్యుని చూచి, యోహాను నేను ప్రేమించినవాడా, ఇదిగో నీ తల్లి, నీ తల్లి మరి నేను వెళ్ళిపోతున్నాను కదా, నేను చనిపోయి తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలి కదా, ఇదిగో నీ తల్లి.
తల్లి. ఆ గడియ నుండి ఆ శిష్యుడు
ఆ గడియ నుండి, అదే క్షణం నుండి ఆ యోహాను గారు ఆమెను తన ఇంటికి తీసుకెళ్ళిపోయాడు తల్లిలాగా.
ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
అంటే మన వాళ్ళు అనుకునేవాళ్ళు, మనల్ని స్తుతి గీతాలు పాడేవాళ్ళు, మనల్ని స్తుతి గీతాలు పాడతారు, పొగుడుతుంటారు, గంట వాయించడం అంటారు, మనలో గంట వాయించేస్తారు, ఓ పొగిడేస్తారు. వీళ్ళెవరు మనతో ఉండరు. బాగా ఈ మాట మర్చిపోకుండా బాగా మీ హృదయం అనే పలకల మీద రాసుకోండి. మీరు మీకు మీరు కన్నవారు కానీ, మీరు పెంచినవారు కానీ, మీతో సంబంధాలు పెట్టుకున్నవారు కానీ, ఇంచుమించు ఎక్కువ మందిలో ఎక్కడో ఒక ప్రేమ కలిగిన కుటుంబం ఉంటుందండి, ఎక్కడో. ఎందుకంటే యేసు ప్రభుకి అలాంటి కుటుంబం లేకుండా పోయిందండి. తనవారు అంటూ లేకుండా పోయిందండి, తనవారు అంటూ లేకుండా పోయింది. మీరు మాకు మా బంధువులు ఉన్నారు, మా మేనమా ఉన్నాడు, మా చుట్టాలు ఉన్నారు, మా అమ్మ ఉంది, మా నాన్నలు ఉన్నారు, మా చెల్లెళ్ళు ఉన్నారని నువ్వు అనుకుంటున్నావా? Don't believe them. నీకు తోడు నీ దేవుడు. ఆ తర్వాత నువ్వు భూమి మీద సంపాదించుకున్న ఒకరు ఇద్దరు, వీళ్ళే నీకు తోడు. నీకు నీ తోడు నీ తండ్రి అయితే భూమి మీద నువ్వు సంపాదించుకున్న నీ వాళ్ళు ఒకటి రెండు కంటే ఎక్కువ ఉండరు. నీకోసం ప్రయాసపడేవాళ్ళు, నీ కష్ట సుఖాల్లో పాలు పంచు పాలు పంపు పొందేవారు, నీ రోగాలలో నీ బాధల్లో నిన్ను చూసేవాళ్ళు, నీ కష్టాల్లో నిన్ను ఓదార్చేవాళ్ళు, నీ బాధల్లో నిన్ను నీ కన్నీళ్లు తుడిచేవాళ్ళు వీళ్ళే ఉంటారు.
క్రైస్తవులరా, నిజాన్ని నమ్మండి. ఇది యేసుకు జరిగిన ఆయన ఫ్యామిలీ హిస్టరీ చెప్పాను మీకు. బైబిల్లో లేనిది నేనేమి చెప్పలేదు, మీకు తెలుసు కదా. బైబిల్లో లేనిది నేనేమి చెప్పను. ఆయన ఫ్యామిలీ గురించి ఎన్నో చోట్ల రాయబడితే అవన్నీ తీసి మీ చేత చదివించాను. కనుక మీరు నమ్ముకున్న మీ కన్న తండ్రినే నమ్మండి, ఎవరిని నమ్మకండి. ప్రేమించండి, మీరు ప్రేమించండి, నో ప్రాబ్లం. ఎంత ప్రేమిస్తారో మీ వాళ్ళు ప్రేమించకపోయినా మీరు ప్రేమించకూడదని నేను అంటం లేదు. వాళ్ళని మీరు ఎక్కువగా ప్రేమించండి, కానీ నమ్మకండి. ఏమండి, నన్ను పొడిచిన వాళ్ళంతా నా సొంతోళ్ళేనండి. నన్ను పొడిచిన వాళ్ళంతా నా సొంతోళ్లే. మగ్దలే అనకూడదు కానీ మరి పేతురు గారు పేతురు గారు ఎలా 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 నా పేతురు గారు గురించి మాట్లాడుతూ ఒక చిన్నది చూసి నేను అతనితో కూడా చూశాను అనగానే ఏమంటున్నాడు పేతురు గారు? నేనా అతనితోనా? అమ్మతోడు, అబ్బతోడు, కాకితోడు, ఆకాశంతోడు, భూమితోడు అన్ని తోడులు చెప్తున్నాడు. అందుకే పేతురుని అడుగుతాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని. ఎందుకంటే మైనస్ పాయింట్లు ఉన్నాయి ఆయన దగ్గర. మరణించి లేచిన తర్వాత మళ్ళా తమ్ముళ్ళందరినీ వదిలేసి శిష్యులు వదిలి వెళ్ళిపోతాడేమో. పేతురు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తుంటే నన్ను ఎప్పుడూ కాదనుకోకు, నేను ఎప్పుడూ నీకు కావాలి, నాకు నువ్వు ఎప్పుడూ కావాలి. ఏమండి, ఎన్నో కష్టాలు కలుగజేశారండి నాకు, ఎన్నో ఆపదలు కలుగజేశారండి నాకు, ఎన్నో బాధల్లోకి నెట్టేశారండి నన్ను, ఎన్నో సమస్యల్లో తోసేశారండి. ఒక్కరు కూడా తొంగి చూడలేదండి, ఒక్కరు. నా పిల్లలు తప్ప, నా గర్భాన పుట్టారు కనుక నా పిల్లలు తప్ప ఎవ్వరూ నాకు అండగా నిలవలేదండి. ఈ రోజుల్లో ఆ తల్లిదండ్రులు కూడా తల్లిదండ్రులు కూడా చూడని పిల్లలు ఉన్నారండి. మరి మీరు చాలామందికి ఉండొచ్చు ఇలాంటి పిల్లలు. ఏదేమైనా యేసుక్రీస్తుల దేవుని కొరకు నమ్మకంగా ఒకవేళ మన జీవితాలు ఈ భూమి మీద పండించుకుంటే మీకు ఈ కష్టాలు తప్పవు. జాగ్రత్త.